ఈ పంజాబీ STYLE KADI PAKODAని ఒక్కసారి మీరు ఇంట్లో చేసి తినిపించారంటే ప్రతిసారి ఇంకా ఇలాగే చేయమంటారండి, అంత బాగుంటుంది. అసలు సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఈ కడీకి కావాల్సింది పుల్లటి పెరుగండి. పుల్లటి పెరుగు మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో శనగపిండి, ఉప్పు వేసి బాగా కలిసేటట్టు బ్లెండ్ చేసుకోవాలి. తాలింపుకి నూనె వేసి నూనెలో ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కసూరి మేతి వేసి వేగాక అల్లం వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపి కొంచెం పసుపు వేసి బాగా కలిపి మనం బ్లెండ్ చేసి ఉంచుకున్న ఈ మజ్జిగను పోసి మీకు ఎంత పలుచగా కావాలో అంత వాటర్ పోసుకొని కొంచెం చిక్కబడేంత వరకు మరిగించాలి. ఇది మరిగేలోపు మనం పకోడీకి రెడీ చేసుకుందాం. పకోడీకి శనగపిండి వేసి దాంట్లో వామును నలిపి వేసుకొని మొన్న శనగపప్పు మిక్చర్లో కలిపిన కారం కొంచెం ఉంటే వేసానండి. ఆ వీడియో ఆల్రెడీగా పోస్ట్ చేశాను. అది చాలకపోతే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి బాగా కలిపి కొంచెం వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం పసుపు కూడా వేసి బాగా కలిపి పకోడీకి ఎలా కలుపుకుంటామో అలా బ్యాటర్ కలుపుకొని, అది వీడియో తీయటం మర్చిపోయానండి. తర్వాత వేడివేడి నూనెలో మీకు కావలసినట్టుగా పకోడీలు వేసుకొని కొంచెం కలిపేటప్పుడు పిండిలో పొరపాటున వాటర్ ఎక్కువైపోయినాయండి, అందుకే పిండి పలచనైపోయింది. మహారాష్ట్ర కడీ అయితే పకోడీ వేరండి, అదే పంజాబీ STYLE KADI అయితే పకోడీ వేస్తారు. నేను మహారాష్ట్ర కడీ కూడా ఆల్రెడీగా పోస్ట్ చేశానండి. ఈ పకోడీని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని మన పక్కన స్టవ్ మీద మరుగుతున్న కడీలో ఈ పకోడీ వేసుకుని రెండు నిమిషాలు ఉంచి, ఇది కెమెరా దూరం ఉండటం వల్ల ఈ కడీలో దగ్గరగా నేను వేసేటప్పుడు చూపించలేకపోయానండి. ఈ పకోడీ రెండు నిమిషాలు మజ్జిగలో ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లుకొని మీకు ఇష్టమైన రైస్తో కానీ పులావ్తో కానీ సర్వ్ చేసుకుని తినడమే అండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం మజ్జిగ చారంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కూరగాయలు వేసుకుని చేసుకోకుండా ఇలా వేసి ఒక్కసారి మీ ఇంట్లో చేసి పెట్టండి. అందరూ తిన్నాక ఈ రెసిపీ మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.